Omnarayana Aadinarayana. Omnarayana Aadinarayana ఛానల్ను ఆదరిస్తున్న గురు బంధువులకు స్వాగతం, సుస్వాగతం. ఓం నారాయణ ఆదినారాయణ. ఓం శ్రీ భగవాన్ వెంకయ్య స్వామినే నమః. ఆశ్రిత జన రక్షకుడు, దీనజన బాంధవుడు శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి పాద పద్మములకు నా ప్రణామం. సమస్త సగుణ రూప నిర్గుణ రూప గురుదేవుల పాద పద్మములకు నా నమస్సుమాంజలి. అవధూత శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి అనుగ్రహంతో, సమస్త గురుదేవుల ఆశీస్సులతో శ్రీ మొగలిచెర్ల దత్తాత్రేయ స్వామి వారి లీలా వైభవం. ఓం శ్రీ గణేశన్, ఓం శ్రీ సరస్వతి, ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం నారాయణ ఆదినారాయణ. ఒకసారి శ్రీ పవని నాగేంద్ర ప్రసాద్ గారి దగ్గరకు ఒక వ్యక్తి హైదరాబాద్ నుంచి వచ్చినట్టు, తన పేరు కామేశ్వరరావు గారని చెప్పారు. వారు నాగేంద్ర ప్రసాద్ గారిని కలిశారు. కలిసి ఆయన మొర ఇలా వినిపించారు. అతను భగవంతుడు కష్టాలన్నీ నా కోసమే సృష్టించాడేమో అనిపిస్తుందండి. 3 ఏళ్ల నుంచి నలిగిపోతున్నాను, మనసుకు ఒక క్షణం శాంతి లేదు, తీవ్రమైన నైరాశ్యంలో కూరుకుపోయాను, చిన్నపాటి ఆశ కూడా జీవితం మీద లేదు, ఇక నాకు మిగిలింది చావు ఒక్కటే, అలా అని నా ప్రాణం తీసుకోలేను, భగవంతుడికి కోరుకునేది ఒకటే, నాయన నన్ను కడతేర్చు త్వరగా అని, తండ్రి ఈ బాధలు అవమానాలు నేను పడలేను అంటూ కళ్ళనీళ్ళ పర్యంతం అయ్యారు. నాగేంద్ర ప్రసాద్ గారిని అతను కొంచెం ఊరడించారు, ఓదార్చారు. ఓదార్చిన తర్వాత ఆయన కొంచెం శాంతపడి అతని వివరాలు ఇలా చెప్పారనమాట. ఆయన పేరు కామేశ్వరరావు గారని, ఆ వచ్చిన అతని పేరు కామేశ్వరరావు గారని, హైదరాబాద్ నుంచి వచ్చినట్టు ఒక ప్రైవేట్ కంపెనీలో అకౌంటెంట్గా పనిచేస్తున్నారు. అతను భార్య, అతని ఇద్దరు పిల్లలు ఉన్నంతలో సుఖంగానే ఉన్నారు. వీరి యొక్క మంచితనం, అతి మంచితనాన్ని ఆసరాగా తీసుకొని వీరి మిత్రులు తాము చేసిన అప్పులకి వీరి చేత షూరిటీలు పెట్టించారు. ఆ తర్వాత షూరిటీలు పెట్టించినప్పుడు ఉన్న మంచితనం తర్వాత వాళ్ళు లేదు, ముఖం చాటేశారు అప్పుల విషయంలో. దాంతో ఈ అప్పులన్నిటికీ వీరు తిరిగి చెల్లించాల్సి వచ్చింది. ఈ అప్పులు చెల్లించడం కోసం వీరు ఇంకొక దగ్గర ఎక్కువ వడ్డీకి తీసుకొచ్చి అప్పు చేయాల్సి వచ్చింది. దానితో ఆ వడ్డీ కట్టడానికి ఈ జీతం వీరికి వచ్చే జీతంలో మూడవ వంతు వడ్డీలకే వెళ్ళిపోతుంది. ఆ అప్పుల తాలూకు వడ్డీలు కట్టడానికే సరిపోతుంది. దానితో వీరు మానసికంగా ఆర్థికంగా బాగా కృంగిపోయారు. దానితో పాటు ఈ అప్పు ఇచ్చిన వాళ్ళంతా ఇంటికి వచ్చి అవమానంగా నానా మాటలు మాట్లాడుతున్నారు, అవమానంగా మాట్లాడుతున్నారు. ఈ పరిణామాలు వస్తున్న వాటితో వీరికి ఏం చేయాలో తెలియలేదు. ధైర్యం కోల్పోయారు, మానసికంగా కృంగిపోయారు. ఇలాంటి దిక్కుతోచని పరిస్థితిలో దేవుడి మీద భారం వేసి కాలం వెళ్ళబుచ్చసాగారు. అలాంటి సమయంలో ఈ కామేశ్వరరావు గారికి వారి చిన్ననాటి మిత్రుడు ఒక అతను కలిశారు.
అతను దత్తభక్తుడు. అతను ఇలా చెప్పాడు, పిఠాపురంలో ఉన్న పాదగయ క్షేత్రాన్ని దర్శించమని, అలాగే వీలుంటే మరికొన్ని అవధూత మందిరాలను కూడా దర్శించమని చెప్పాడు. అలా దర్శిస్తే నీకు కొంత మేలు జరుగుతుంది అని సలహా ఇచ్చాడు. కానీ కామేశ్వరరావు గారికి ఆ సలహా పెద్దగా నచ్చలేదు. కానీ స్నేహితుడి ముందు ఏమీ నో అని చెప్పకుండా సరే అని అన్నారు. కానీ ఆ రోజు సాయంత్రం ఇంటికి వచ్చేసరికి వీరి దూరపు బంధువు ఒక ఆయన ఫోన్ చేసి ఇలా చెప్పారు, తాను ఈ శనివారం నాడు మాలకొండ వెళ్తున్నట్టు, అక్కడ నుండి మొగలిచెర్లలో దత్తాత్రేయ స్వామి మందిరానికి కూడా వెళ్తున్నానని చెప్పాడు. అప్పుడు కామేశ్వరరావు గారికి ఎందుకో గాని తాను కూడా వెళ్తే బాగుండును అనిపించింది. వెంటనే తాను కూడా వస్తానని ఆయనతో చెప్పాడు. అలా శనివారం నాడు మాలకొండలో శ్రీ మాల్యాద్రి లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకుని సాయంత్రానికి వీరు మొగలిచెర్ల వచ్చారు. ఇది వారి వివరాలు, కామేశ్వరరావు గారి వివరాలు. అప్పుడు నాగేంద్ర ప్రసాద్ గారు వీరితో చెప్పారు, ఈరోజు పల్లకీ సేవలో పాల్గొనండి అని చెప్పారు. అలాగే వారు ఆ రాత్రి అప్పుడు ఆ రోజు శనివారం సాయంత్రం పల్లకీ సేవలో పాల్గొన్నారు. ఆ రాత్రికి మందిరంలోనే నిద్ర చేశారు. ఆదివారం ఉదయం స్వామివారి సమాధికి అభిషేకం, విశేష హారతులు అన్నీ శ్రద్ధగా దగ్గరుండి చూశారు. తర్వాత వారు కూడా, ఆ కామేశ్వరరావు గారు కూడా అర్చన చేయించుకున్నారు, సమాధి దర్శనం కూడా చేసుకున్నారు. యువతలకు వచ్చిన తర్వాత బయటకు వచ్చేశారు. బయటకు వచ్చిన తర్వాత ఈయన నాగేంద్ర ప్రసాద్ గారితో అన్నారు, మొదటిసారిగా ఒక అవధూత మందిరాన్ని దర్శించుకున్నాను, నా సమస్యలన్నీ స్వామివారికి చెప్పుకున్నాను, ఇది ఇంకా ఆయనదే భారం, అన్నీ సర్దుకుంటే నేను మళ్ళీ ఒకసారి వచ్చి స్వామివారి సమాధి దర్శనం చేసుకుంటాను, ఆదివారం నాటి అన్నదానానికి అయ్యే ఖర్చు నేను భరిస్తాను అని నాగేంద్ర ప్రసాద్ గారితో చెప్పారు. ఆ తర్వాత కామేశ్వరరావు గారు హైదరాబాద్ వెళ్ళిపోయారు. 2-3 రోజుల్లోనే వారికి ఒక వార్త వచ్చింది. ఎందుకంటే ఢిల్లీలో ఉంటున్న వాళ్ళ అక్కయ్య గారు హైదరాబాద్ ఆవిడ వచ్చారు. వచ్చిన తర్వాత కామేశ్వరరావు గారు అనుభవిస్తున్న బాధలన్నీ ఆవిడకి చెప్పుకున్నారు. ఆవిడ శ్రద్ధగా విని ఢిల్లీలో తమకున్న అపార్ట్మెంట్ ఒకదాన్ని అమ్ముతున్నానని, తనకు సుమారు 2 కోట్లు వస్తాయని, అందులోంచి తను కొంత అమౌంట్ ఇస్తానని ఆవిడ చెప్పారు తమ్ముడికి. ఆ కామేశ్వరరావు గారు ఇది ఇలాంటిది ఆయన ఊహించినదనమాట. ఆవిడ ఇవ్వబోయే మొత్తంతో తనకున్న అప్పుల్లో 90% తీరిపోతాయి. ఒక అవధూత మందిరాన్ని దర్శించుకుంటే ఎంత మేలు జరుగుతుందని మిత్రుడు చెప్పిన మాటలు అప్పుడు అతనికి గుర్తుకొచ్చాయి. ఆ దత్తాత్రేయుడు తనకి ఇలా మేలు చేశాడని అతనికి నమ్మకం కలిగింది. మరో 2 నెలల కల్లా కామేశ్వరరావు గారు అక్కయ్య గారు 40 లక్షల రూపాయలని తీసుకొచ్చి ఇచ్చారు. వెంటనే తనకున్న అప్పులన్నీ తీర్చివేశారు. మరో 10 రోజుల తర్వాత భార్య పిల్లల్ని తీసుకొని వీరు మొగలిచెర్ల వచ్చారు. ఆ రోజు ఆదివారం నాటి అన్నదానానికి అయ్యే మొత్తం ఖర్చు కామేశ్వరరావు గారే భరించారు. అంటే శ్రీ మొగలిచెర్ల దత్తాత్రేయ స్వామి వారు వారి అక్కయ్య రూపంలో వచ్చి వీరిని ఆదుకున్నారు. ఇంకొక లీల, ఈమె పేరు అంకమ్మ. ఈమెకు సుమారు వయసు 80 సంవత్సరములు ఉంటుంది. మొట్టమొదటిసారిగా ఈమె 1976 సంవత్సరం మే తర్వాత 2 సంవత్సరములకు 76లో స్వామివారు సిద్ధి పొందారు. మే 6ని 1976 మే 6న శ్రీ మొగలిచెర్ల దత్తాత్రేయ స్వామివారు సిద్ధి పొందారు. తర్వాత 2 సంవత్సరాల కంటే 1978 ఆ టైంకి అప్పుడు ఈమెకు ఒక 30 సంవత్సరముల వయసు ఉంటుంది. అప్పుడు ఈమెకు జబ్బు చేసింది, అనారోగ్యం ఏదో చేసింది. కానీ అప్పుడు ఏ వైద్యానికి ఈమె అనారోగ్యం నయం కాలేదు. దీనివల్ల ఈమెకు ఆరోగ్యం కుదుట పడలేదు. ఈ చుట్టుపక్కల వాళ్ళందరూ వాళ్ళకి సలహా ఇస్తారు కదా, మీరు మొగలిచెర్ల దత్తాత్రేయ స్వామి దగ్గరకు వెళ్ళండి, ఒకవేళ ఏమైనా గాలి చేష్ట ఉన్నా బయటపడుతుంది, ఆరోగ్యం బాగుపడుతుంది అని చెబితే ఇక్కడికి తీసుకొచ్చారు. 3 వారాల కల్లా ఆమె మామూలు మనిషి అయ్యారు. ఆనాటి నుంచి ఈయన మూడు వారాల్లో మామూలు మనిషి అయిపోయారు ఈ అంకమ్మ గారు. ఆనాటి నుంచి ఈ నేటి వరకు ఈమె ఏ కష్టం వచ్చినా సుఖము కలిగినా శ్రీ స్వామివారి మందిరానికి వచ్చి స్వామివారి సమాధి ముందు నిలబడి విన్నవించుకుంటారు. వారి బిడ్డల వివాహాలు కూడా ఆమె ఇక్కడే చేశారు. తర్వాత తరం వివాహాలు కూడా ఇక్కడే చేశారు. వారి సంతానము కూడా వారి సంతానానికి వారి వారి సంతానము కూడా స్వామివారి భక్తులే వారంతా. ఇప్పుడున్న వార్ధక్యం కారణంగా కేవలం శ్రీ స్వామివారి సమాధి దర్శనానికే పరిమితం అయ్యారు. కానీ ఆమె వార్ధక్య కారణంగా ఇప్పుడు శ్రీ స్వామివారి సమాధి దర్శనానికే పరిమితం అయ్యారు. కానీ అంతకుముందు ఆవిడ వచ్చినప్పుడల్లా ఏదో ఒక సేవ చేస్తూనే ఉండేది. ఇప్పటికీ కూడా వారం మార్చి వారం ఆవిడ ఆదివారాల్లో స్వామివారి దర్శనార్థం వస్తూనే ఉంటారు. అక్కడ ఉన్న వాళ్ళు అందరూ అంటారు, అమ్మ వయసు రీత్యా పెద్దదానివి, ఇంటి పొట్టును కూర్చొని రామా అనుకోకుండా ఎందుకు ఇలా మాటి మాటికి వారం మార్చి వారము బస్సు ఎక్కి ఇంత దూరం రాకపోతే అని ఆమెతో అంటారు. అప్పుడు ఆమె ఇలా అంటారు, నాకేం ఇబ్బంది లేదు, అన్నిటికీ ఆ దత్తాత్రేయుడే ఉన్నాడు, నాకే భయం లేదు, అన్నీ స్వామే చూసుకుంటాడు అని ఆమె అంటారు. కందుకూరు నుంచి క్రమం తప్పకుండా ఆమె శ్రీ స్వామివారి మందిరానికి ఎప్పుడు వస్తూ ఎప్పుడు చెప్పే మాట ఇది. ఆమె చెప్పే మాట ఏమిటంటే, స్వామివారు లేకపోతే నేను లేను, శ్రీ దత్తాత్రేయ ఈ మొగలిచెర్ల దత్తాత్రేయ స్వామివారు లేకుంటే ఇప్పుడు నేను ఇప్పుడు నేను లేకుండా ఉండేదాన్ని, అప్పుడే నేను పోయేదాన్ని అని ఆమె భక్తిపూర్వకంగా అందరితో చెబుతూ ఉంటారు. ఆమె స్వామివారి స్వామివారి మీద ఆమెకి విశ్వాసం మెండు. ఆమె భక్తి విశ్వాసం ఎంతవరకు ఉందంటే భక్తుల కోసం, వచ్చే భక్తుల కోసం ఒక గది కూడా ఆమె కట్టించారు.
వచ్చేటప్పుడు ఎప్పుడు పళ్ళు, కూరగాయలు, బియ్యం ఏదో ఒకటి తీసుకొని వస్తారు. ఉన్న 4-5 గంటల్లో సుమారు 9-10 సార్లు స్వామివారి సమాధిని దర్శించి వస్తూ ఉంటారు. ఆమె అక్కడ కూర్చొని ఎవరు సమాధి మందిరం లోపలికి వెళ్ళడానికి ఖాళీగా ఉంటే అక్కడ సిబ్బందిని అడుగుతారు, ఒకసారి ఖాళీగా ఉంది, ఒకసారి లోపలికి వెళ్ళి దర్శనం చేసుకుంటాను నాయన అని వినయపూర్వకంగా అడుగుతారు. అప్పుడు ఈ సిబ్బంది కూడా కాదనకుండా ఆమెను లోపలికి పంపిస్తూ ఉంటారు. ఆమె వాక్కుల్లో శ్రీ మొగలిచెర్ల దత్తాత్రేయ స్వామి వారి మహిమ ఎలా ఉంటుందంటే మనకి ఆమె ఇలా చెప్తూ ఉంటారనమాట. మనం కష్టం వచ్చినప్పుడు స్వామి దగ్గరకు వచ్చి మనం సుఖం కలిగితే మనం గొప్ప అనుకోకూడదయ్యా. ఏ కాలానికి మనకి ఏది ప్రాప్తమో అదే అనుభవించాలి. ఇప్పటి వరకు అన్ని విషయాల్లో ఈ దత్తాత్రేయుడే మమ్మల్ని చల్లగా చూశాడు. కష్టాలు లేకుండా ఎవరి జీవితం ఉండదు. చిన్నదో పెద్దదో కష్టం వచ్చి తీరుతుంది. స్వామిని నమ్ముకుంటే ఆ కష్టం యొక్క తీవ్రత తగ్గిస్తారు అని ఆమె అంటారు. ఆ స్వామివారికి కావలసింది విశ్వాసం, భక్తి మాత్రమే, మన దగ్గరున్న ధనరాశులు కావు అని ఆమె వినయపూర్వకంగా భక్తిపూర్వకంగా స్వామివారి గురించి మనకి చెబుతూ ఉంటారు. Omnarayana Aadinarayana.